చరిత్రలో చివరిసారిగా ఈ దేశంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఈ కులగణన చేపట్టడం జరిగింది స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత అరవై సంవత్సరాల పైగా ఈ దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా జనగణనలో కులగణను భాగం చేయకుండా మోసం చేసిందో ప్రజలకు తెలుసు తొంభై నాలుగు సంవత్సరాల తర్వాత మోదీ ప్రభుత్వం ఈ ప్రక్రియను తిరిగి ప్రారంభించడం అంటే బడుగు బలహీన వర్గాలు దళితులు అన్ని వర్గాల యొక్క శ్రేయస్సు నిమిత్తం తీసుకున్నటువంటి నిర్ణయం ఇది చిత్రపుటంలో సువర్ణ అక్షరాల్లో లెక్కించేటువంటి రోజు ముప్పై ఏప్రిల్ కాబోతోంది దేశ ప్రజలందరూ కూడా ముఖ్యంగా ఓబీసీ సమాజానికి సంబంధించిన వర్గాలు సంఘాలన్నీ కూడా ఒక అభినవ అంబేద్కర్ గా నరేంద్ర మోడీ గారిని అభివర్ణిస్తా ఉన్నారు చూటి అడగదలుచుకున్నాని వాళ్ళు రాహుల్ గాంధీ గారిని అరవై సంవత్సరాలుగా దేశాన్ని పాలించేటట్టు మీరు ఎందుకు మీరు కులగణన చేపట్టలేదు ముందు ఈ సమాజానికి దేశానికి జవాబు చెప్పాల్సిగా నేను డిమాండ్ చేస్తాను రిజర్వేషన్ కొనసాగాలంటే ఆర్థిక ప్రాతిపాదికన కులాల పేరు మీద రిజర్వేషన్ ఉండడానికి వీలు వ్యక్తి రాజీవ్ గాంధీ మీరు మండల్ కమిషన్ విభేదించిన చరిత్ర మీద కాంగ్రెస్ చరిత్ర మొదటి నుంచి కూడా బీసీల యొక్క హక్కులను కాలరాయడం బీసీ యొక్క రిజర్వేషన్ అణచివేయడం ఈ రోజు రాహుల్ గాంధీ ముసలి కన్నీరు కారుస్తూ అందుకని ఇవాళ మోదీ గారు ఒక శాస్త్రీయ పద్ధతిలో ఒక లీగల్ శాంకిటీ అన్ని కులాల యొక్క వివరాలు సేకరించి మరి సంక్షేమం కోసం భవిష్యత్తులో ప్రణాళికలు రూపొందించి బడ్జెట్ లో కూడా మరి కేటాయింపులు చేసి ఆదుకునేటువంటి నిర్ణయం ఇదైతే